తండ్రి తాత ముత్తాతలారా కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత సేనేషు రంభ మీరు ఉపదేశించిన మంత్రాన్ని సమాజంలో మీరు స్త్రీకిచ్చిన గౌరవాన్ని నేను కూడా అనుసరిస్తూ మీ అడుగుదాడలో నడుస్తున్నాను నన్ను దీవించండి కాని ఈ మధ్య టీవీ సీరియల్స్ చూసి ఎవడేం చెప్తే అది నమ్మి నా భార్య నా మాట వింటలేదు తండ్రులారా మీ మంత్రోపదేశానికి భంగం వాటిల్లకుండా దానికి బుద్ధి చెప్పే ధైర్యాన్ని నాకు ప్రసాదించండి ఏమే కార్యేషు దాసి ఇక్కడే ఉన్నాను కదా ఎందుకలా అరుస్తున్నారు నార్మోయ్ సింహాన్ని గర్జించొద్దంటానికి మొగోని నోరు ముయ్యమంటానికి నువ్వెవరివే ఏంటే నీ సిగ్గు చివడా ఈ కొప్పులు ఈ చీరలు ఈ అలంకరణ అంతే వెళ్ళు లోపల వెళ్ళు డ్రెస్ వెరీ గుడ్ దాస్ అంటే ఇలా ఉండాలి ఓకే ఇప్పుడు నువ్వు నాకు నచ్చవే ఇంకేం చేయాలి గారు మోయి నన్నే ప్రశ్నిస్తున్నావా లేదు షెల్ఫ్ లో కట్టలు పెట్టాను అవి తీసుకుని నాతో వచ్చాయి

ఎంతో కష్టపడి సెట్ చేసి మంచి పార్టీని తెచ్చాను ఎలా చేశారు సార్ మీరు సార్ ఏం సార్ ఇది కొత్తిమీరు కట్టలు తెలుసు సార్ ఇక్కడికెళ్ళొచ్చి సార్ తెలుసు నా కార్షు దాసి చేసిన పని ఏమే కారిషుడు దాసి యా ఆగట్టు ఈ గట్టు గోవారి గట్టు ఆ కట్ట ఈ కట్ట కొత్తిమీర కట్ట కొత్తిమీర ఏం వయసుని వయసు పి సుశీల గారి

మా అక్కీ నేను చిత్రాలు మనవా నా ఇష్టం రా ఇప్పుడు ఇది నా దాసి నేను పోసుకుంటాను తీసుకుంటాను కానీ అది నాకు అక్కీయ ఆ అక్కీ యొక్క తమ్ముడుగా నీ ఆస్తికి వారసుడుగా నేను అడిగే హక్కు నాకు ఎప్పుడు ఉంటది నాకు వారసుడు ఏంట్రా ఇంకా నాకు పిల్లలు పుట్టరా ఏంటి కానీ పిల్లలు పుడతారా నాకు ఇప్పుడు ల్యాండ్ ఫోన్ కలిపెట్టిన కాలంలో పెళ్లి చేసుకున్నా ఇప్పుడు సెల్ ఫోన్ కాలంలో నీకు చిల్డ్రనా నీ ఎవరం ఎప్పుడు కచ్చక్ డిస్కనెక్ట్ రేయ్ నా ఫిజికల్ ఫిట్నెస్ గురించి మాట్లాడమంటే ఏంటండి నీకు ఎంత ఫిట్నెస్ ఉండి ఏ ప్రయోజనం మనకు పిల్లలు పుట్టారా బాధపడికే అక్కయ్య నేను అందుకే చెప్తున్నాను నాకు వయసు అయిపోకముందే నేను దత్త తీసుకొని బావను పెంచుకోమని చెప్పు నిన్ను నేను దత్త తీసుకోవడం ఏంట్రా యూరియా వేసిన ఎద్దులా పెరిగావు మా నాన్నకు తమ్ముళ్ళు ఉన్నావు సరే ఇట్స్ సాల్ రైట్ నేను కెమికల్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ పెడుతున్నాను ప్రస్తుతానికి పది లక్షల కొట్టు పది లక్షల పది కోట్లు ఇచ్చిన సాయంత్రానికి ప్లేట్ బిల్స్ కడుకుంటావు దరిద్రుడు ఏవండి ఏవండి నాకున్నది ఒకే ఒక తమ్ముడు మీ దగ్గర వందల కోట్లు పడి మూలుగుతున్నాయి నా తమ్ముడికి ఒక పది లక్షలు ఇవ్వండి చంపేస్తాను మీ ఇద్దరు అరిచి పెట్నేసరే పైసె వరుణ్ గెట్ అవుట్ ఇవ్వవా ఎవరు జల ఎవరు నేను చూస్తా చూసేది ఓ హాయ్ వరుణ్ హాయ్ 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 ఏంట్రా లేటు గర్ల్ ఫ్రెండ్ కి కథాని చెప్పొచ్చేసరికి ఈ టైం అయిందిరా ఇంకా లేటని కూర్చో దర్ర్ వరుణ్ లార్జ్ దే హిస్ గిరిష్ అండ్ హిస్ బాలు ఈ రోజు మనకి మందు దాత అదేంటి నీ ముందు కూల్ డ్రింక్ ఉంది వాడు మందు కొట్టాడు ఏ గాంధీ గారు వారసుడా కాదరా కూర్చొని చెప్పనా ఒక అందమైన గుణవంతురాలే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని హనీమూన్ కి ఫారిన్ వెళ్లాలని వీడు ఆశయం హనీమూన్ కి డ్రింక్ కి లింక్ ఏంటి ఆల్కహాల్ ఆశయాన్ని దూరం చేస్తుంది బ్రదర్ గ్రేట్ ఆశయం కోసం ఆల్కహాల్ ని దూరం చేసావు వెరీ గుడ్ బ్రదర్ థ్యాంక్ యూ నీ ఆశయం నెరవేరాలని కోరుకుంటూ నీ తరపున నేను డ్రింక్ చేస్తాను రెండోసారి చేసుకోవడం రా Oh ఎవరు నువ్వు ఏంటి వెతుకుతున్నావు అది నా చెల్లి గుళ్ళు తప్పిందండి అందుకే వెతుకుతున్నాను సర్లే వెళ్ళు థ్యాంక్స్